NeeOopirisakshiga episode 2. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. అచ్చచ్చో, ఏడుస్తున్నావా భూమి? కన్నీళ్లు దాచిపెట్టుకో భూమి, అవి నీకు చాలా చాలా అవసరం. అన్నీ ఇప్పుడే కార్చిపెట్టేస్తే ఎలా చెప్పు? కొంచెం కొంచెంగా వాడుకో. ఎందుకో తెలుసా? నువ్వు నీ జీవితాంతం ఏడుస్తూనే బ్రతకాలి. సో అన్నీ ఇప్పుడే అవ్వగొట్టేస్తే ఎలా చెప్పు అని నవ్వుతూ ఉన్న నందనాన్ని చూసి, హహా సూపర్ మామ్, బాలే చెప్పావు. మామ్ చెప్తుంది నిజమే భూమి, ఆ కన్నీళ్ళని కొంచెం కొంచెంగా వాడుకో అంటూ నవ్వుతూ ఉన్న శ్లోకాను పక్కనే ఉన్న నందనాన్ని చూసి భూమికి ఏడుపు మరింత పెద్దదవుతుంది. ఏయ్, ఏడ్చింది చాలు కానీ ఆపు. ఏడ్చి ఏడ్చిల నట్టింట్లో వచ్చిన రోజే చస్తావా ఏంటి? నువ్వు అప్పుడే చావడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు భూమి అంటూ భూమి బుగ్గలు నొక్కి పట్టుకొని, నువ్వు కొంచెం కొంచెంగా రోజు చస్తూ బ్రతకాలి. అది చూసిన నీ మామయ్య కుల్లి కుల్లి ఏడవాలి. అప్పుడే కదా నా 20 సంవత్సరాల పగ చల్లారుతుంది అంటూ భూమిని విసురుగా వెనక్కి నెడుతుంది. అత్తయ్య ప్లీజ్, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి. అయినా మీకు నేనేం అన్యాయం చేశానని నన్ను ఇంతలా ఏడిపిస్తున్నారు? నాకు మీరంటే చాలా గౌరవం, ఇష్టం అత్తయ్య. ఇన్ఫ్యాక్ట్ మేము పెళ్లి చేసుకుంది మా ప్రేమ కోసం కాదు, నిన్ను మామయ్యని కలపడానికి. ప్లీజ్ అత్తయ్య, అర్థం చేసుకో, మహన్కి నువ్వే అర్థమయ్యేలా చెప్పు అంటూ కన్నీళ్లతో నందన కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ అడుగుతుంది. ఏంటి, నేను నా కొడుకుతో నిన్ను భార్యగా స్వీకరించమని చెప్పాలా అని హాల్ మొత్తం రీసౌండ్ వచ్చేలాగా నవ్వుతూ, ఏంటి భూమి కలకంటున్నావా అని భూమి జుట్టు పట్టుకొని పైకి లేపి తన మొహంలోకి మొహం పెట్టి చూస్తూ, నిన్ను ఈ ఇంటికి తీసుకుని వచ్చి పని మనిషిని చేయమని చెప్పిన నేను అలా ఎలా చెప్తాననుకుంటున్నావు? ఇంత అమాయకురాలుగా ఉన్నావేంటి భూమి నువ్వు? మామ్, అది అంత ఇన్నోసెంట్ కాబట్టే కదా అన్నయ్య దీన్ని లవ్ చేస్తున్నా అని చెప్పగానే అవునని నమ్మేసింది పూర్ భూమి అంటూ పక్క నుండి వెటకారంగా అంటుంది శ్లోక. లేదు, మహన్ నన్ను నిజంగానే ప్రేమించాడు, నాకు తెలుసు, he loves me. Mahan మనసులో నేనే ఉన్నాను. కరెక్ట్ భూమి, మహన్ మనసులో నువ్వే ఉన్నావు. కాకపోతే ఆ మనసు నిండా ద్వేషం, పగ, కోపం, అసహ్యం తప్ప ప్రేమ, అనురాగం, ఆప్యాయత లాంటివి ఏమీ లేవు అని నవ్వగానే భూమి రెండు చెవులు మూసుకుంటూ, లేదు లేదు లేదు, Mahan loves me, he truly loves me, తన ప్రేమ అబద్ధం కాదు, అది నాకు తెలుసు అంటూ ఏడుస్తూనే గట్టిగా చెప్తుంది. నువ్వు తెలుగులో లేదు అన్నా, హిందీలో నహి అన్నా, ఇంగ్లీష్లో నో అని చెప్పినా వాడు నిన్ను ప్రేమించాడు అన్నది అబద్ధం, ప్రేమించినట్టు నటించాడు అన్నదే నిజం. నమ్మితే నమ్ము, లేకపోతే ఎటైనా వెళ్ళిచ్చావు, నాకు వచ్చిన నష్టమేమీ లేదు అంటూ భూమిని కింద నుండి పై వరకు చూస్తుంది నందన. కలువ రేకుల్లాంటి కళ్ళు, కొట్టెర ముక్కు, లిప్స్టిక్ కూడా అవసరం లేకుండా ఉన్న ఎర్రటి పెదాలు, బుగ్గన పడే డింపుల్ అండ్ ముఖ్యంగా పై పెదవి మీద ఉన్న పుట్టుమచ్చ 5.5 ఎత్తులో పాలరాతి శిల్పంలా ఎంతో అందంగా ఉంటుంది. భూమి తన అందాన్ని మరింత పెంచేలా గ్రీన్ కలర్ పట్టుచీర, బంగారపు నగలతో షోరూంలో ఉన్న బంగారపు బొమ్మలా ఉన్న భూమిని చూసి కాసేపు కళ్ళు తిప్పుకోలేకపోయింది నందన.
Mom, mom, are you here అన్న శ్లోక మాటలకి చూపును తిప్పుకుంటూ భూమి వైపు చూసి, నువ్వు ఇంత అందంగా ఉండడం ఏం బాలేదు భూమి, నా ఇంటి పని మనిషికి ఉండాల్సిన ఒక్క లక్షణం కూడా నీలో లేదు, ఒక్క క్షణం ఆగు అంటూ కిచెన్లో ఉన్న పని మనిషిని పిలుస్తుంది. రేణుకా, రేణుకా అని పిలవగానే 30 సంవత్సరాల రేణుక కిచెన్ నుండి ఫాస్ట్గా తన చేతులు చీర కొంగుకు తుడుచుకుంటూ చెప్పండి మేడం అంటూ వినయంగా నందనా వైపు చూస్తుంది. ఏయ్, నీ దగ్గరున్న పాత చీరలు దీనికి ఇవ్వు, ఇవాల్టి నుండి అవే ఇది కట్టుకుంటుంది అంటూ భూమి వైపు చూస్తూ అంటుంది. కానీ మేడం, తను మీ ఇంటి కోడలు, అలాంటిది అమ్మాయి గారికి నా చీరలు అని నసుకుతూ ఉన్న రేణుక చంప పగలగొట్టి, ఎవరే ఎవరే కోడలు, మరొక్కసారి అలా అన్నావంటే నాలుక చీర్చేస్తాను జాగ్రత్త, నోరు మూసుకొని చెప్పిన పని చెయ్యి అని సీరియస్గా చెప్పి, ఏయ్ నువ్వెళ్ళి చీర మార్చుకొని తలలో ఉన్న పూలు కట్టుకున్న బాసికం పడేసి పెట్టుకున్న నగలు చీర కవర్లో పెట్టుకొని తీసుకొనిరా అని గద్దమనగానే భూమి నందన అరుపుకి భయపడి భయంగా రేణుకాతో కలిసి అక్కడే ఉన్న మేడ్ క్వార్టర్స్కి వెళ్తుంది. నందన చెప్పినా కూడా అమాయకమైన భూమి మొహాన్ని చూసి పాత చీరలు ఇవ్వలేక 1000 రూపాయలకి 4 చీరలు అనే ఆఫర్లో తను కొనుక్కున్న కొత్త చీరల కవరు భూమి చేతిలో పెడుతూ, తీసుకోండి అమ్మాయి గారు, ఇవి నావే కొత్త చీరలు, అదృష్టం కొద్దీ ఇద్దరం ఒకే బరువు కాబట్టి బ్లౌజెస్ కూడా సెట్ అయిపోతాయి. నాకు తెలుసు మీరు ఇలాంటి చీరలు ఎప్పుడు కట్టుండరని, కానీ నా దగ్గర ఇంతకంటే మంచి చీరలు లేవు. వచ్చే శాలరీ మొత్తం పిల్లల చదువులకి, అత్తయ్య హాస్పిటల్కే సరిపోతుంది. నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చాక మీకు మంచి చీరలు కొంటాను, అప్పటి వరకు వీటితో అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. పర్లేదక్క, ప్రస్తుతానికి ఇవి కొనే స్తోమత కూడా నాకు లేదు. మీకోసం కొన్న చీరలు నాకు ఇచ్చారు, చాలా thanks, but నాకు అన్నీ వద్దు, ఒక్కటి చాలు అంటూ అందులో నుండి ఒక చీర తీసుకొని చేంజ్ చేసుకోవడానికి వెళ్తున్న భూమిను ఆపి, నోరారా అక్క అని పిలిచావు, అక్కిస్తున్న బహుమతి అనుకొని తీసుకోండి అమ్మాయి గారు ప్లీజ్ అంటూ బలవంత పెడుతున్న రేణుకాని చూసి తప్పక ఆ చీరలు తీసుకుంటూ, నేను ఇవి తీసుకోవాలంటే వన్ కండిషన్. ఏంటో చెప్పండి అమ్మాయి గారు, కష్టమైనా సరే చేస్తాను. నువ్వు నన్ను భూమి అని పిలవాలి, ఇలా రెస్పెక్ట్ ఇచ్చి పిలుస్తుంటే నాకేం నచ్చట్లేదక్క. అయినా చెల్లెల్ని పేరు పెట్టి పిలవాలి కానీ అమ్మాయి గారు అని కాదు. భూమి అంత బాధలో ఉన్నా ఇలా మాట్లాడడం చూసి భూమి ఎంత మంచిదో అర్థమైన రేణుక చిరునవ్వుతో, అలాగే భూమి అనే పిలుస్తాను, మనం ఉన్నప్పుడు మాత్రమే పిలుస్తాను, బట్ అందరూ ఉన్నప్పుడు మాత్రం అమ్మాయి గారనే పిలుస్తాను. ఇక నన్ను ఇబ్బంది పెట్టకు భూమి, వెళ్ళి చీర మార్చుకొనిరా, లేట్ అయితే మేడం కోపడతారు అని చెప్పగానే భూమి ఫాస్ట్గా సారీ చేంజ్ చేసుకుని కవర్లో జాగ్రత్తగా తన జ్యువెలరీ సారీ పెట్టేసి పూలు బాసికం బుగ్గను చుక్కా తీసేసి మామూలు ఆడపిల్లలా సాదా సీదా చీరలో మెడలో మంగళసూత్రం తప్ప చెవిలో కమ్మలు కూడా లేకుండా వెళ్ళి నందన ముందు నిల్చుకుంటుంది. భూమిని అలా చూసిన నందన నవ్వుతూ, గుడ్, ఇప్పుడు నా ఇంటి పని మనిషిలా ఉన్నావు. ఇప్పుడు ఆ హెయిర్ను బ్యాండ్తో ముడేసి శ్లోకాకి ఇడ్లీ, మహన్కి మసాలా దోశ, నాకు ఊతప్పం, అమ్మా నాన్నలకు పెసరెట్ ఉప్మా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకొని తీసుకొనిరా, గో. అత్తయ్య, అది నాకు వంట.
అయినో నీకు వంట రాదు, బట్ అలా అని చేయకుండా కూర్చుంటే ఏమీ రాదు. సో కిచెన్లోకి వెళ్ళి ట్రై చేస్తే అన్నీ వస్తాయి. వెళ్ళు వెళ్ళు, ఏ రేణుక దీంతో దగ్గరుండి వంట చేయించు అని చెప్పగానే రేణుక భూమిని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. అది చూసిన నందన శ్లోక నవ్వుకుంటూ విజయేంద్ర ప్రసాద్ వైపు చూడడంతో ఆయన కూడా నవ్వుతూ హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అరగంట తర్వాత నందన నిలయం ముందు బ్లాక్ కలర్ బెంజ్ కారు వచ్చి ఆగుతుంది. డ్రైవర్ ఫాస్ట్గా దిగి కార్ డోర్ ఓపెన్ చేయగానే బ్లాక్ కలర్ సూట్లో కళ్ళకి గాగుల్స్, చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకొని హుందాగా కారు దిగుతాడు. 50 సంవత్సరాల కార్తికేయ మిశ్రా. 6 అడుగుల అందగాడు, కండలు తిరిగిన శరీరం, తెల్లని మేలియ ఛాయ, నడకలో రాయల్టీ, చూపులో చిరుత పదును. ఒక్క ముక్కలో చెప్పాలంటే చూడ్డానికి హాలీవుడ్ హీరోలా ఉన్నాడబ్బా. ఆయనకి 50 ఇయర్స్ అంటే ఎవ్వరూ నమ్మరు, అలా ఉంటాడు కార్తికేయ మిశ్రా. సింహంలా అడుగులు వేస్తూ కోపం ఆవేశంతో ఇంట్లోకి అడుగుపెట్టిన కార్తికేయకు హాల్లోనే కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చొనున్న నందన కనిపించడంతో కోపం మరింత పెరిగిపోతుంది. కోపంగా ఒక్కో అడుగు వేస్తూ తన పక్కనే ఉన్న టేబుల్ మీద షోపీస్ను పగలగొట్టి నందు అంటూ ఆవేశంగా అరుస్తాడు. కార్తికేయ వాయిస్ విని తల తిప్పిన నందన వాళ్ళకి ఉగ్రరూపం దాల్చిన నరసింహస్వామిలా కోపంతో ఊగిపోతున్న కార్తికేయని చూసి షాక్ అయి పైకి లేస్తారు. విజయేంద్ర ప్రసాద్ అండ్ శ్లోక దేవయాని పైకి లేచి నిల్చుకొని చూస్తారు. కానీ నందన ఇంచు కూడా కదలకుండా కార్తికేయ వైపు చూసి, నందు కాదు నందన, నువ్వలా పిలిచే అర్హత కోల్పోయి కూడా 20 సంవత్సరాల పైనే అవుతుంది మిస్టర్ కార్తికేయ మిశ్రా అంటూ యాటిట్యూడ్గా చెప్తుంది. ఏయ్, ఇప్పుడు నేను వచ్చింది నిన్ను ముద్దుగా పిలవడానికో లేదా బుజ్జగించి ముద్దు పెట్టుకోవడానికో కాదు. ఈ జన్మలో ఇంట్లో కాలు పెట్టకూడదు అనుకున్నా, బట్ నన్ను పెట్టేలా చేశారు నువ్వు నీ కొడుకు. మర్యాదగా నా కోడల్ని పిలువు, లేకపోతే ఏం జరుగుతుందో అంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఆ దరిద్రం ఇక్కడే ఉంది, వస్తానంటే తీసుకొని పో అంటూ పొగరుగా చెప్పి ఏయ్ భూమి భూమి అని అరవగానే లెమన్ కలర్ సారీలో ఏడవడం వల్ల కళ్ళు ఎర్రగా కందిపోయి జుట్టును క్లచ్తో పైకి పెట్టేసి ఫస్ట్ టైం వంట చేయడం వల్ల మొహానికి పిండి అంటుకొని నుదిటిన చిరుచెమట తుడుచుకుంటూ వస్తున్న భూమిని చూసి కార్తికేయ రక్తం కుతకుతలా ఉడికిపోతుంది. ఇప్పుడు కార్తికేయ రియాక్షన్ ఏంటంటారు? నందన కార్తికేయ ఎందుకు విడిపోయి ఉంటారు? అసలు వాళ్ళు విడిపోవడానికి భూమికి సంబంధం ఏంటి? గెస్ చేసి కామెంట్లో చెప్పండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఒక బుజ్జి కామెంట్ చేసి మీ ప్రేమను మాకు చూపించాలి అనుకుంటే ఒక చిన్న హైప్ ఇవ్వచ్చు కదా, ప్లీజ్ అండి హైప్ చేయండి. Thank you for watching. Bye.